అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం మూడవ శుక్రవారం నేను ఇలా పూజ చేసుకున్నాను. ఎంట్రన్స్లో కలశంలో అయితే కలగ పువ్వు పెట్టుకున్నానండి. పీట మీద ముగ్గు వేసుకుని ఇలా కలగ పువ్వు పెట్టి ఇలాగా అందంగా అలంకరించుకున్నాను. ఎంట్రన్స్లో ఆ ఓం అయితే పెయింట్తో వేసానండి. అది చక్కగా వచ్చింది, కుదిరింది, అలాగ బాగుంది అనిపించింది. ఫస్ట్ వారం అయితే నాకు అంతా హడావిడి హడావిడి అయిపోయింది. ఇస్కాన్ పోటీలు ఉన్న మళ్ళా శ్లోకాస్, భగవద్గీత శ్లోకాస్ పోటీలు ఆ రోజు, అందుకనే నాకు అస్సలు అవ్వలేదు ఆ రోజుని. మామూలుగా సింపుల్గా త్వరగా చేసుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆ రోజు. రెండో వారం వరలక్ష్మి వ్రతం, ఆ రోజు కూడా హడావిడి హడావిడిగానే చేసుకున్నాను. ఇంక మూడో వారం అయితే కొద్దిగా ఈరోజు ఏ పని లేని వల్ల కొద్దిగా స్లోగా అంతా బాగా చేసుకున్నాను నీట్గానే. ఎంట్రన్స్లో అయితే కలసం ఇలాగా అలంకరించుకున్నానండి. మనకి లోపలికి రాగానే చక్కగా అలాగా అందంగా ఉంటే మనకు కూడా బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు ఇలా చూస్తున్నా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. చూస్తేనే చాలా కళ్ళతోటి అనిపిస్తుంది. ఇదిగోండి, గడపలకైతే పసుపు రాసి బొట్లు పెట్టి ఇలాగా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకుని దీపాలు వెలిగించుకున్నాను. ఈవినింగ్ కూడా వెలిగిస్తాను. ఈవినింగ్ అయితే 8 దీపాలు, మధ్యలో బౌల్లో వాటర్ వేసి పువ్వు ఏదైనా వేసి చుట్టూ 8 దీపాలు వెలిగిస్తాను. అది ఫస్ట్ వారం కూడా నాకు కుదరలేదండి. సెకండ్ వారం అయితే వర్షంగా ఉంది, ఆ రోజు నాకు కుదరలేదు. ఈ వారం అయితే అలా పెట్టుకున్నాను ఈవినింగు. ఇదిగోండి, అమ్మవారికి అయితే మందారాలతోటి 108 నామాలు చదువుకుందామని తెచ్చుకున్నాను. అందుకని ముందు పసుపు రాసి బొట్లు పెట్టి అక్కడ పీట వేసానండి. పీట వేసి పద్మ ముగ్గు వేస్తున్నాను బియ్యం పిండితోటి. మనం పూజ కాడ ముగ్గులు వేసేటప్పుడు మాత్రం ఎక్కువగా ఇలాగ వేసుకుంటేనే, బియ్యం పిండితో వేస్తేనే మంచిదండి. ఒక్క చోట వేసి మిగతా చోట్ల ఇంకెక్కడన్నా వేసుకోవాలనుకున్నా కూడా వేరేగా ముగ్గుతో వాడచ్చు. కానీ ఈ పీట పెట్టే చోట, కలసం పెట్టే చోట ముగ్గు వేయాలంటే మాత్రం బియ్యం పిండితో వేస్తేనే అది మనకి 100% ఫలితం ఉంటుందంటారు. అందుకే మనం నీట్గా వస్తుంది రావట్లేదు అనుకోకుండా మనం బియ్యం పిండితో వేసుకుంటేనే అది 100% మనకి బాగుంటుందండి దేవుడి పూజల విషయంలో అయితే.
తర్వాత అయితే అమ్మవారిని ఇలాగా పీట వేసి క్లాత్ వేసి పసుపు కుంకుమ పెట్టి ఇలా ఆవు కూడా పెట్టుకున్నానండి. ఆవును కూడా పెట్టుకుని ఎక్కువ పువ్వులు ఉన్నాయి కదా, నేను అందుకని ఇలాగా పీట పెట్టుకున్నాను పువ్వులు ఎక్కువగా అలంకరించుకోవడానికి కోసమని. అయితే నేను ఈ అమ్మవారిని ఇలా కలసంలోని ఆ పువ్వులు అమ్మవారిని పెడదామనుకున్నాను. వెండి లక్ష్మీదేవి ఉంది కదా, ఆవిడనైతే ఇలా పువ్వులో కూర్చోబెట్టాలి అనుకున్నాను. అనుకున్నాక ఒక ఇంట్లో అయితే ఆ పువ్వు నిలబడుతుందా అని చూస్తే ఈ చెంబులోకి అయితే పువ్వు బాగా నిలబడుతుందండి. తర్వాత అలా బొట్లు కూడా పెడితే బాగుంటుంది కలగ పువ్వు కానీ ఇలాగ గంధం రాసి బొట్లు పెడుతున్నాను. బొట్లు పెట్టి అప్పుడు ఆ చెంబులో పువ్వుని పెట్టి అప్పుడు అమ్మవారిని పెట్టానండి. చక్కగా కలగ పువ్వుకి బొట్లు పెట్టి అలాగ అమ్మవారిని కూర్చోబెడితే నిజంగా అమ్మవారు కోనేటిలో నుంచి వచ్చి మన ఇంట్లో కూర్చున్నట్టుగా ఉంది. చాలా బాగుందండి. ఇలాగా పువ్వుకి బొట్లు పెడితే బాగుంది అనిపించింది నాకు. వైట్ రెడ్ కదా కాంబినేషన్, అలాగా అట్రాక్షన్గా ఉంది. అప్పుడు అమ్మవారిని అయితే ఇలాగ సెట్ చేసుకున్నాను. అమ్మవారికి కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని అయితే అలా సెట్ చేసుకున్నాను. మధ్యలో రేకులు ఉంటాయి కదా, దానివల్ల కొంచెం కదులుతున్నట్టు అనిపిస్తే అలాగా సరి చేసుకుని పెట్టేసరికి బాగానే ఉందండి. అమ్మవారిని అయితే అలా పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న డెకరేషన్లే మనకి చాలా హ్యాపీనెస్, ఆనందాన్ని నింపుతాయి. మనం ఆ రోజంతా అమ్మవారిని చూసుకుంటూ ఉంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఫస్ట్ అయితే వినాయకుడిని పూజ ఇవన్నీ చేసుకున్నాను. ఫస్ట్ దీపారాధన చేసుకొని, దీపారాధన అయిన తర్వాత దీపలక్ష్మిని పూజించి ఫస్ట్ అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను కదండి. అలాగా దీపారాధన చేసి పసుపు కుంకుమ అక్షింతలు గంధం పువ్వులు అన్నీ వేసి నేను దీపలక్ష్మిని అయితే అలంకరించుకున్నాను. ఫస్ట్ మనం చేసే పూజలో ఫస్ట్ దీపానికి ఎక్కువండి. దీపం మనం ఎంత బాగా గౌరవిస్తే నెక్స్ట్ పూజ ఫలితం అనేది అంత బాగా వస్తుంది. ఎక్కువగా మనం ఫస్ట్ దీపాలు వెలిగిస్తాం కాబట్టి దీపాల్లోనే మనం లక్ష్మీదేవిని చూస్తాం కాబట్టి దీపాన్ని ఎక్కువగా మనం అందంగా అలంకరించి ఇలాగ పూజ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వినాయకుడు కూడా పూజ చేశాను. వినాయకుడికి ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు అమ్మవారిని పూజించుకున్నాను. మందారాలతోటి దండ వేశాను అమ్మవారికి అండి, గుచ్చి వేశాను. వేసి మిగతా పువ్వులు 108 పువ్వులు ఉంటాయి కదా, అవి అయితే అమ్మవారితో అష్టోత్తరం చదువుకొని ముందు అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత ఎదర 2 పీటలు వేసుకున్నాను కదా, పీట మీద అలా ఒక్కొక్క పువ్వు చదువుతూ అక్కడ పెట్టానండి.
ఏ పువ్వులతో అయినా సరే ఇలాగ లక్ష్మీదేవికి చేసుకుంటే ఇలా 108 నామాలు ఈ 4 వారాల్లో ఏదో ఒక వారమైనా మంచిదండి. ఫస్ట్ వారం అయితే గులాబీలతో చేసుకున్నాను కదా, రెండో వారం అయితే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి గాజులతో చేసుకున్నాను కదా. గాజులతో చేసుకున్నప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను అలా గాజులతో ఎప్పటి నుంచో అనుకున్నా చేయలేకపోతున్నాను, కానీ ఈసారి చేసుకున్నాను, చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మందారాలతో అయితే నేను చాలాసార్లు చేసుకున్నాను, కానీ గాజులతో అయితే మొన్న వారమే చేసుకోవడం. ఈ మందారాలతో చేసుకున్న రోజైతే మనకి అమ్మవారి ఎదురుగుండా అలాగా ఎర్ర ఏదో ఎరుపు ఆకాశంలో అమ్మవారు కూర్చున్నట్టుగా ఉంటారు మనకు ఆ రోజు. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రంగులో ఉంటాయి. ఆ రంగులతో చామంతులతో 108 నామాలు చేస్తున్నప్పుడైతే అసలు పసుపు రంగు ఆకాశంలో ఉన్నట్టు అమ్మవారు అలా బలా అనిపిస్తుంది. పింక్ కలర్ గులాబీలతో కూడా చాలా అందంగా ఉంటుందండి. మల్లె పువ్వులతోటైనా వైట్ మందారాలైనా, ఇవి కొమ్మున వైట్ మందారాలు దొరకవు కాబట్టి మనకి ఎక్కువ రెడ్డే దొరుకుతాయి. విరజాజుల కోసం అయితే తెగ తిరుగుతున్నా నాకు విరజాజులు అయితే దొరకట్లేదండి. చాలా రేట్ ఎక్కువ తేవట్లేదు అంటున్నారు. విరజాజులతో అయినా చేసుకుందామంటే అవ్వలేదు నాకు. ఇంక మందారాలే దొరికినాయి. కలగ పువ్వులు అయితే ముందు రోజు తెచ్చేసుకున్నాను నేను, శనివారం అది గురువారం తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకున్న తర్వాత మొగ్గలన్నీ తెచ్చేసుకున్న తర్వాత దొరికినాయి నాకు కలగ పువ్వులు. లేకపోతే కలగ పువ్వులు 108 తీసుకుందాం అనుకున్నాను. సరేలే అని ముందు మందారాలు దొరికినాయి కదా అని ఇంకా అవి చేసేసుకున్నాను. కలగ పువ్వులతో కూడా చేసుకుంటే బాగుండు అనిపించింది. ఒక్కొక్క నామం చదువుకుంటూ ముందు అమ్మవారి దగ్గర పెట్టానండి. తర్వాత ఇలాగ ఆవు చుట్టూ పీట నిండా ఇలాగ ఒక్కొక్క నామం వింటూ నేను ఇలాగ చదువుకుంటూ ఇలాగ వేసుకున్నాను మందారాలతో అయితే. ఎంతో అవ్వదండి మందారాలు దొరికే వాళ్ళకైతే చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఇన్ని పువ్వులు పెట్టేసుకుని పూజ చెయ్యాలా అని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఇవేమీ మనం ఉదయం టిఫిన్ తినే అంత ఖర్చు కూడా అవ్వదు ఈ మందారాలకైతే. కొంతమంది అనుకుంటారు కదా, ఇన్నిన్ని పూజలు అవసరమా, ఇన్నిన్ని పువ్వులు అవసరమా, అన్ని పూజలు చేస్తేనే లక్ష్మీదేవి కరుణిస్తుందా అని. కరుణిస్తారా లేదా, మన పాపాలు పోతాయా లేదా అని కాదండి. ఆ ఒక్కరోజైనా మనం ఈ కష్టాలను మర్చిపోయి, ఏ మనిషికైనా ఎన్నో బాధలు కష్టాలు ఉంటాయి, ఏదో సమస్యలు ఉంటానే ఉంటాయి, లేని మనుషులు అంటూ ఉండరు. కనీసం ఆ రోజైనా సరే మనం అమ్మవారిని అలా చూసుకుంటుంటే ఆ రోజైనా మనం ప్రశాంతంగా గడుపుతాము. ఆ రోజు మనం చేసుకున్న పూజ, ఆ రోజు మనం చేసుకున్న ఈ అలంకరణ చాలా రోజుల వరకు మనకు ఎనర్జీని ఇస్తుంది. అది మీరు గమనిస్తే తెలుస్తుంది.
మనం ఏదన్నా చేసుకోవాలి అన్నా, మనం ఎంత టాలెంట్ ఉన్నా, మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా సరే భగవంతుడి అనుగ్రహం ఉండాలండి. ఈ టైంలో మనం కనీసం అమ్మవారి పేరు చదువుతాము. ఈ 108 నామాలంటే అమ్మవారి పేర్లే కదండి, అవన్నీ అమ్మవారి నామాలు. 108 పేర్ల అమ్మవారి. ఆ కనీసం ఒక అరగంట అయినా సరే మనం అమ్మవారిని తలుచుకుంటాం ఆ రోజుని. మిగతా టైంలో అంటే మన సమస్యలతోటి మన పనులతో మనం బిజీగా ఉంటాం. కనీసం ఆ ఒక్కరోజు, ఆ ఒక్క శుక్రవారం 108 నామాలు చదువుకుని అమ్మవారి పేరు చదువుకుంటాం కదా, మనకు ఆ ఎనర్జీ ఆ వారం అంతా ఉంటుందండి. నెక్స్ట్ వారానికి ఇంకేం చేసుకుందాము అనిపిస్తుంది. అది ఏదైనా చేసుకుంటుంటేనే మనకు ఆ అనుభవం కలిగిద్ది. పూజలు చేయడం వల్ల పుణ్యాలు వచ్చేస్తాయని కానీ ఏదో జరిగిపోతుందని కానీ కాదు. మన సమస్య ఏదన్నా ఉంటే అమ్మకి చెప్పుకుని మనకి ఉన్నంతలో మనం ఇలా చేసుకుంటే చాలు. మనకి సమస్య ఈరోజు కాకపోయినా టైం పట్టినా సరే మనకు సమస్య అనేది తీరుతూ ఉంటాయండి. మంచి పనులు చేసినా సమస్యలు తీరుతాయి. ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణమున్నా అమ్మవారు కరుణిస్తుంది. పూజలు చేసినా అమ్మవారు కరుణిస్తుంది. అమ్మవారు చాలా విషయాల్లో మనం సాంగ్స్ అవి పాడుతున్న అమ్మవారిని అలాగా అమ్మవారు కరుణిస్తారు. చాలా రకాలు ఉన్నాయి అమ్మవారి కరుణ మన మీద పడాలంటే. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎంచుకుంటాం మన ఇష్టం, మన మనసుకు నచ్చినట్టు. అలాగా నేను ఇలాగ అమ్మవారిని ఎక్కువగా ఇలా పువ్వులతో గట్ట పూజిస్తుంటే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఎక్కడైనా పువ్వులు ఎక్కువగా చూస్తే ఆ పువ్వులను చూసి అబ్బా మణిద్వీపవర్ణం చేసుకుంటే బాగుండు, ఈ పువ్వులతో ఎప్పుడు చేయలేదు, 108 నామాలు చదువుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. చూడండి, అమ్మవారికి తమలపాకు హారతి, కర్పూర హారతి, పంచహారతి ఇవన్నీ ఇస్తుంటే అమ్మవారికి అంత చూడడానికైతే నాకు రెండు కళ్ళు సరిపోవు. ఇలా చేసుకునే భాగ్యం మళ్ళీ మళ్ళీ కలిగించు తల్లి అని కోరుకుంటానండి నేనైతే. ఇలా ఇంకా పూజలు చేసుకోవాలి, రకరకాల పువ్వులతో నేను పూజ చేసుకోవాలి. ఈ సృష్టిలో ఉన్న పువ్వులన్నిటితోటి నేను నీకు పూజ చేసుకునే అదృష్టాన్ని ఇయ్యే తల్లి అని కోరుకుంటాను. చూడండి, మందారాలు చక్కగా అలా పెట్టుకుని పూజ చేసుకుంటే ఎంత బాగుందో. అమ్మవారేమో కలగ పువ్వులో కూర్చొని కోనేటిలో నుంచి ఇలా పైకి వచ్చి కూర్చున్నట్టుగా ఉంది. ఇదిగోండి పంచహారతి, తమలపాక హారతి, కర్పూర హారతి ఇవన్నీ అక్కడే పెట్టి ఇలాగా తీసాను.
ఈ కలగ పువ్వులు కూడా చక్కగా ఎంత బాగున్నాయో, వైట్ కలర్. చాలా రకాలు ఉంటాయండి. వీటితో కూడా చేసుకోవాలి అనిపిస్తుంది. మనకేమో అవి దొరికినప్పుడు మనకు వెసులుబాటు ఉండదు, మనకు వెసులుబాటు ఉన్నప్పుడు అవి దొరకవు. కొంచెం అలా ఇబ్బంది పడతాము. కాకపోతే మనకి వీలైనప్పుడు చేసుకుంటే చాలు. అప్పుడప్పుడైనా చేసుకుంటుంటే మనకి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. భగవంతుడికి దగ్గరగా ఉంటామండి, అంతకన్నా ఏం కాదు. భగవంతుడికి మనం దగ్గరగా ఉంటాం. కొంచెం మన మైండ్ రిలీఫ్ అవుతూ ఉంటుంది ఇలా చేసుకుంటూ ఉంటుంటే కూడా. ఆవు చూడండి, ఆవు దూడ ఎర్ర మందారాల్లో నుంచి ఎలా కనిపిస్తున్నారు. సాయంత్రం మళ్ళీ ఆ పువ్వులన్నీ వాడిపోతాయి కదండి ఈవినింగ్కి, అవన్నీ శుభ్రం చేసి ఇలాగా 9 దీపాలు వెలిగించుకున్నాను. 9 దీపాలు వెలిగించి అటు ఇటు ఆ దీపాలు ఎలాగో వెలిగిస్తాం కదా, 9 దీపాలు అయితే ఇలా వెలిగించుకుని మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి మళ్ళీ హారతి అవన్నీ ఇచ్చానండి. ఈవినింగ్ అయితే ఇలా చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత బయట గడప దగ్గర చేసుకుంటాను అన్నాను కదా, ఈవినింగ్ ఇలాగ బౌల్లో వాటర్ వేసి చుట్టూ తమలపాకులు పెట్టి పువ్వు పెట్టానండి. అంటే అమ్మవారు కోనేరులో నుంచి వచ్చినట్టు, అమ్మవారు మధ్యలో ఉన్నట్టు, చుట్టూ 8 అష్టలక్ష్ములు ఉన్నట్టు నేను అలాగ పెడతాను. 8 దీపాలు చుట్టూ పెట్టి మధ్యలో పువ్వు, కళ్ళగ పువ్వు ఉన్నట్టు, అది ఏ పువ్వు అయినా పర్వాలేదు, వాటర్లో ఉన్నట్టు అలా పెడితే మంచిదండి. అమ్మవారు చుట్టూ 8 అష్టలక్ష్ములు ఉన్నట్టు అనమాట. అలా పెట్టుకొని గడప దగ్గర అటు ఇటు దీపాలు పెట్టుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే తులసమ్మ దగ్గర మార్నింగ్ పెట్టలేదండి దీపం, ఈవినింగ్ పెట్టుకున్నాను. ఇలాగా బియ్యం పిండితోటి ఇలా ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్తో ముగ్గు వేసేసి ఇలాగ.